మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, వసంత ఋతువు, కృష్ణపక్షం, అష్టమి తిథి శుక్రవారం. అయితే అష్టమి తిథి శుక్రవారం కలిసి వస్తే దగ్ధయోగం. కానీ కాసేపట్లో దగ్ధయోగం ముగిసిపోతుంది. ఈరోజు మనమంతా మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే మృత్యుదోషాల నుండి విముక్తి కలుగుతుంది. అందుకే ఈరోజు మనమంతా ఓం మృత్యుంజయాయ నమః అని జపిద్దాం. మృత్యుదోషాల నుండి విముక్తిని పొందుదాం. అయితే ఎవరైనా మృత్యుంజయ హోమాన్ని చేసుకోమని చెప్తే అందరికీ తెలపడం సరైనది కాదు. ఇట్లాంటి వాటిని గుప్తంగా జరుపుకోవడమే సరైనది. మన సంప్రదాయ వైశిష్ట్యం కార్యక్రమానికి స్వాగతం. మన భారతీయ సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఎంతో విశిష్టమైనవి. వాటిని పాటించడం ద్వారా మనం దైవానుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అయితే వీటికి ఏకాగ్రత, అంకితభావం, భక్తి ప్రపత్తులు, చిత్తశుద్ధి అనేవి కూడా తోడవ్వాలి. ఇకపోతే ప్రతినిత్యం ఉదయాన్నే మనం ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని దైవాల్ని పూజించడం మన జీవితంలో ఒక భాగం. వీటిని ప్రత్యేకంగా ఎవరూ చెప్పనవసరం లేదు. అనాదిగా వస్తున్న ఈ ఆచారాలను ఎవరూ ప్రబోధించనక్కర్లేదు. హిందువుల ఇళ్లల్లో పూజాది కార్యక్రమాలను నిర్వహించడం ఇప్పుడు కొత్తగా ప్రారంభమైనది కాదు, అనాదిగా వస్తున్న ఆచారం. అయితే తెల్లవారుజామునే పూజను ఆచరించేవారు పూజ గదిని మాత్రమే శుభ్రపరచుకుని పూజను పూర్తి చేసుకుని తెల్లవారిన తర్వాత ఇల్లు వాకిలిని శుభ్రపరచుకోవచ్చు. ముందు రోజు రాత్రి ఇల్లు వాకిలి పూజ గదిని శుభ్రపరచుకుని మరునాడు ఉదయాన్నే పూజాది కార్యక్రమాల్ని నిర్వహించడం మాత్రం మన హిందూ సంప్రదాయానికి విరుద్ధమని గ్రహించాలి. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. రేపు ఉదయాన్నే శనిగ్రహాన్ని ఆవు నూనెతో అభిషేకించి ఇంట్లో ఇంటి దైవం ముందు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసి పూజించాలి. ఇలా ఆచరించడం వల్ల సమస్త శత్రుబాధల నుండి, కోర్టు సమస్యల నుండి, శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. ఆయుర్క్షేమం కార్యక్రమానికి స్వాగతం. మారుతున్న జీవనశైలి కారణంగా అనేక మంది పొట్ట పెరిగి అవస్థల పాలవుతున్నారు. అలాంటి వారు ఒకసారి మన పూర్వీకుల జీవనశైలిని గుర్తు చేసుకోవాలి. మన పూర్వీకులు ఇప్పటికీ కొన్ని సంప్రదాయ కుటుంబాల్లోని వారు కింద కూర్చునే భోజనం చేస్తారు. పైగా ఒక పీటను వేసుకుని దానిపై కూర్చుని వంగి భోజనం చేస్తారు. ఇది కూడా ఒక వ్యాయామం లాంటిదే. అందుకే రోజులో కనీసం ఒక పూటైనా కింద కూర్చుని భోజనం చేస్తే క్రమంగా పొట్ట తగ్గుతుంది. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. వివాహ ప్రాప్తికి, భార్యాభర్తల మధ్య సఖ్యతకు సతీ సమేతంగా ఉన్న విష్ణు దేవాలయంలో 9 ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపారాధన చేసి ఆరాధించాలి.
సర్వే జనా సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి 9 చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక 9 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా 9. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు 8884445234, 04068276622.